ఈ రోజున మనం karrapendlam చెట్లు చుట్టూ మనం చేసినటువంటి ప్రకృతి వ్యవసాయానికి చుట్టూ బార్డర్ కింద karrapendlam నాటడం జరిగిందండి. ఇవి 30 చెట్లు సుమారు నేను నాటడం జరిగిందండి. వాటిలో ఈ రోజున మనం ఈ దుంపలు అనేవి తీసుకోవడానికి ఒక చెట్టుని మనం హార్వెస్టింగ్ చేయబోతున్నామండి. అదే ఈ చెట్టు అండి. మనం వేసినటువంటి karrapendlam మీరు చూడొచ్చు, ఈ విధంగా రావడం జరిగిందండి. అయితే దుంప అనేది ఒక దుంప ముదిరిపోయినా ఇంకొక దుంప మళ్ళీ లేతదే పుడుతూనే ఉంటుందండి. కొన్ని పంటలు వంగ, బెండ, టమాటీ, మిర్చి ఇలాంటివి కొన్ని తీయకపోతే మనకేమవుతుందంటే అవి ముదిరిపోవడం, పండిపోవడం జరుగుతుందండి. కర్రపెండలంలో అలా కాదండి. మనం పంట నాటిన రోజు నుంచి 6 నెలల్లో మనకి ఇవి మంచిగా దుంపలు అనేవి రావడం జరుగుతుందండి. ఈ 6 నెలల నుంచి మనం ఇంకొక పైన 3 నెలల వరకు కూడా మనం పంట అనేది తీసుకోవచ్చండి. మిగతా పంటలాగా అన్నీ ఒకేసారి వచ్చి ఒకేసారిగా పోవండి. ఇవి మనకి ఎప్పుడు తినాలనిపిస్తే మనం ఆ రోజున ఆ చెట్టుని మనం తవ్వుకొని దుంపలు అనేవి తీసుకోవచ్చండి. ఒక చెట్టు ఒక రోజు, మరో చెట్టు మరో రోజు మనం తినాలనుకున్నప్పుడల్లా ఒక్కొక్క చెట్టుని హార్వెస్టింగ్ చేసుకుంటూ వెళ్ళొచ్చండి. దీనిలో ఉన్నటువంటి ఈ ప్రత్యేకతని మనకి అనుకూలంగా మలుచుకొని మనకి ఏ రోజు కావాలో దుంప ఆ రోజునే మనం దాన్ని కట్ చేసుకోవచ్చండి. ఇది కట్ చేసుకున్న తర్వాత మనం ఆ మరుసటి రోజే మనం వాడుకోవాలండి. రోజు అంటే దాన్ని నిలవ పెట్టే కొద్దీ దానిలో ఉన్నటువంటి పాలు అంటే దుంపలో ఉన్నటువంటి పాలు శాతం తగ్గిపోతూ ఉంటుందండి. దానివల్ల మనకి దుంపలో టేస్ట్ అనేది తగ్గిపోతూ ఉంటుందండి. మనం ఎప్పుడైతే దుంప తవ్వుకున్నామో ఆ రోజులోనే లేదా ఆ మరుసటి రోజే మనం వాడుకుంటే మంచి టేస్ట్ అనేది రావడం జరుగుతుందండి. మనకు లేట్ అయ్యే కొద్దీ టేస్ట్ అనేది తగ్గుద్ది. నిల్వ ఉంటుందండి, కాకపోతే నిల్వ ఉంచిన కొద్దీ మనకి టేస్ట్ అనేది తగ్గుద్దండి. దీన్ని ఫ్రిడ్జ్లో అటు పెట్టొద్దండి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా సరే మనం ఈ prakruthi vyavasayam చేసిన ఫలితం అనేది ఉండదండి. ఫ్రిడ్జ్లో పెట్టకుండానే మనకి ఏ రోజు కావాలంటే ఆ రోజునే మనం కట్ చేసుకొని ఆ రోజే మనం ఆ మరుసటి రోజు దీన్ని కర్రీగాను లేదా ఉడకబెట్టుకొని కూడా తినొచ్చండి. అనేక రకాలుగా మీరు యూట్యూబ్లో చూసుకొని karrapendlam దుంపతో ఏమేమి చేసుకోవచ్చో చూసుకొని ఆ విధంగా మీకు నచ్చిన ఆహారాన్ని మీరు తయారు చేసుకోవచ్చండి. ఇప్పుడు దీన్ని ఎలాగా హార్వెస్టింగ్ చేయాలనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇవి మనకి ఇవేనండి మనం నాటినటువంటి నాటడానికి ఉపయోగపడే చెట్లు ఇవేనండి. దీనిని మనం ఒక అడుగు పొడవునా వీటిని కట్ చేసుకొని వీటినే మనం భూమిలో నాటినట్లయితే ఇవి ఈ విధంగా రావడం జరుగుతుందండి. పక్కన చూడొచ్చు మీరు, సైడ్ బ్రాంచెస్ అవి వచ్చి ఇది 4 చెట్లుగా మనకి ఈ విధంగా రావడం జరిగింది. ఇది మొత్తం కలిపి ఒకటేనండి. దీన్ని ఇప్పుడు మనం భూమిని తవ్వినట్లయితే భూమిలో ఉంటాయండి. దీని వేర్లని మనం తీసుకొని అవే దుంపలుగా మనం వాడతామండి. ఆ భూమిలో దీనికి వచ్చినటువంటి ఈ చెట్టుకి ఆహారాన్ని ఇచ్చేటువంటివి ఆ వేర్లే మనకు ఆహారం అండి. సో ఇప్పుడు వాటినే ఎలా తీయాలనేది చూద్దాం. అలాగే మనం దుంపలు కట్ చేయాలనుకున్నప్పుడు ఆ ముందు రోజున ఈ చెట్టుకి మనం వాటరింగ్ చేసినట్లయితే మనకి ఈజీగా అక్కడ ఈ మట్టి అనేది రావడం జరుగుతుందండి ఈజీగా.
లేకపోతే మనం వాటరింగ్ చేసుకోలేనట్లయితే మనకి ఈ మట్టి అనేది ఈజీగా రాదండి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఈ karrapendlam dhumpalu అనేవి రావడం జరిగిందండి. ఈ చెట్టుకి వచ్చినటువంటి వేర్లే మనకి దుంపలండి. ఈ విధంగా మనకి రావడం జరిగింది. సుమారు 15 ఫీట్లు రావడం జరిగిందండి. ఇది మనం వేసి ఇప్పటికి డిసెంబర్ అంటే 6 నెలలు అయిందండి మనం ఈ పంట నాటి. ఇప్పటి నుంచి మనం ఈ క్రాప్ అనేది మనం తీసుకోవచ్చు. సంక్రాంతికి అయితే ఇంకా మంచిగా సైజ్ అనేవి దుంప సైజ్ అనేది రావడం జరుగుతుంది. మీరు చూడొచ్చు, ఇప్పుడు కూడా మంచిగానే రావడం జరిగింది. మనం కట్ చేసేటప్పుడు ఈ ఇనుప ఊస అంటే గుణపంతో మనం దీన్ని తవ్వడం జరిగిందండి. గజం లేదా గుణపం అని అంటారు. ఈ నేలను తవ్వటానికి మనం ఈ విధమైనటువంటి ఆయుధం వాడాలండి. కట్ చేసేటప్పుడు ఈ నేలని తవ్వుకునేటప్పుడు మనం ఈ దుంపలో కూడా మనం చూసుకోవాలండి. లేదంటే ఈ విధంగా డ్యామేజ్ అవ్వడం జరుగుతుందండి. మీరు చూడొచ్చు, ఇవి దుంప పైన నేను కట్ చేయడం జరిగింది. అయినా పర్లేదండి, ఏం కాదు. ఇది మనం కట్ చేసి ఇక్కడికి ఇక్కడికి కట్ చేసి పీస్ తీసేసి మిగతాది మనం వాడుకోవచ్చు, ఇబ్బంది లేదు. కాకపోతే ఇలా తగిలినప్పుడు ఏమవుతుందంటే పాలు కొద్దిగా దీనిలో ఉన్నటువంటి పాలు మనకి ఆరిపోవడం జరుగుతుందండి. టేస్ట్ అనేది తగ్గుతూ వస్తుంది. ఈ విధంగా మనం సెపరేట్ చేసుకున్న తర్వాత దీని సహాయంతో అంటే ఈ గజం లేదా గుణపం సహాయంతో మనం నేలని తవ్వడం, అలాగే ఈ కత్తి దీని సహాయంతో మనం ఈ దుంపల్ని ఇక్కడికి మొదటి భాగంలో మనం ఈ దుంపల్ని కట్ చేసి ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మనం కత్తి సహాయంతో మనం కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా చూడొచ్చండి ఎంత పొడవు వచ్చిందో మనకి ఈ విధంగా రావడం జరుగుతుంది. ఈ విధంగా మనం తీసుకోవాలండి. మనం తవ్వేటప్పుడు ఇక్కడ కట్ అయింది.
ఇవన్నీ చేసేసరికి నాకు 1 అవర్ పట్టిందండి. మనం వేసినటువంటి ఒక చెట్టుకి ఈ దుంపలు అనేవి రావడం జరిగిందండి. మీరు చూడొచ్చు, ఇక్కడ మనం దుంపలన్నీ కట్ చేసేసరికి నాకు చీకటి పడిపోయిందండి. అలాగే మరింత సమాచారం కోసం నా ఛానల్లో ఉన్న వీడియోస్ చూడగలరు. మీకు కావలసిన సమాచారం కోసం నా వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయగలరు. జై హింద్.